జ్యోతిష శాస్త్ర ప్రకారం గురుగ్రహం అనేది అత్యంత శుభగ్రహంగా చెప్పబడుతుంది. గురుగ్రహం ప్రతి పద్దెనిమిది నెలలకు ఒక రాశి నుండి మరొక రాశికి మారుతూ ఉంటాడు. గురుగ్రహం మంచి స్థానంలో ఉంటే అతను ఆ రాశికి అపారమైన సంపదతో పాటు సుసంపన్నమైన జీవితాన్ని ఇస్తాడు. అంతేకాకుండా గౌరవం, హోదాను కూడా కల్పిస్తాడు. అలాగే అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాన్ని జరిగే విధంగా తను బలాన్ని కల్పిస్తాడు. ఇక గురుగ్రహం బలహీనంగా ఉంటే ఆ రాశి యొక్క వ్యక్తి జీవితంలో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. ప్రస్తుతం గురుగ్రహం మేషరాశిలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా మేషరాశితో సహా అనేక రాశుల వారు అనేక రకాల ఫలితాలని పొందుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో దేవగురువైన బృహస్పతి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషములకు గురుగ్రహం మేషరాశి నుండి వృషభ రాశిలోకి మారుతున్నాడు. ఆ తర్వాత జూన్ పన్నెండు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తాడు. అదే సమయంలో గురుగ్రహం అక్టోబర్ తొమ్మిదిన తిరోగమనంలోకి వెళ్ళి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు స్థిరంగా ఉంటాడు. దీని తర్వాత ఫిబ్రవరి నాలుగు వక్రనివర్తికి చేరుకుంటుంది. అయితే మే పద్నాలుగు అంటే రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషంలకు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సంచరిస్తాడు. ఇక వృషభ రాశిలోకి మారడం వలన సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు అనేవి లభించబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియోని లైక్ చేయలేరో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. గురుగ్రహం రాశి చక్రానికి చాలా ముఖ్యమైన గ్రహంగా చెప్తారు. ఎందుకంటే ఇది అదృష్టాన్ని శాసిస్తుంది మరియు జీవితంలో అదృష్టం ప్రబలంగా లేకపోతే ఒక వ్యక్తి అన్ని రంగాలలోనూ నష్టపోతూ బాధపడుతూ ఉంటాడు. గురుగ్రహం వృషభ రాశిలో సంచరించడం వలన సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, బృహస్పతి ఐదవ మరి ఎనిమిదవ ఇంటిని పరిపాలిస్తూ ఉంటాడు సింహరాశిలో. ఇది మీకు శుభగ్రహం. ఎందుకంటే ఈ గురుగ్రహం అనేది మీ రాశ్యాధిపతైన సూర్యభగవానుడికి తో కలిసి మంచి ఫలితాలని ఇస్తాడు. ఇక స్నేహపూరితమైన గ్రహంగా కూడా చెప్పవచ్చు. ఈ బృహస్పతి యొక్క సంచారం మీకు చాలా ప్రయోజనకారిగా ఉంటుంది. మంచి ఫలితాల వలన మీకు జీవితంలో మార్పు అనేది సంభవిస్తుంది. ఇక ఈ రాశి పదకొండులో ఇంట్లో సంచారం చేస్తున్నందువలన మీకు మీ యొక్క పనులలో చాలా మంచి ఫలితాలు అనేవి కనిపిస్తాయి. మీ యొక్క తెలివితేటలు అనేవి మంచి మార్గంలో వెళ్ళి మీరు మంచి ఫలితాలను సాధిస్తారు.
అంటే వ్యాపారంలో నూతన వ్యాపారాలు ప్రారంభించే వారు ఎవరైతే ఉన్నారో వారు మంచి ఆలోచనలతో, కొత్త కొత్త పథకాలతో, నూతన విధానాలతో వ్యాపారంలో లాభాలను ఆర్జిస్తారు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ పనితీరుతో ఉన్నతాధికారుల యొక్క మన్ననలను పొంది ఉన్నతమైన ప్రమోషన్స్ను పొందే అవకాశం కనిపిస్తుంది. ఇక ఎనిమిదవ ఇంటికి అధిపతి పదవ ఇంట్లో సంచారం చేయడం వల్ల కొంత మీ పనిచేసే చోట ఆటంకాలను ఎదుర్కొంటారు. మీ సహోద్యోగులే మీకు కొన్ని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగం అంటే మార్చాలని చూస్తున్నారో వారికి కూడా ఇది సరైన సమయం కాదని గుర్తుంచుకోవాలి. ఇక ఉద్యోగం మారాలని ఎవరైతే నిర్ణయించుకున్న ఉన్నారో వారు కొంత వాయిదా వేసుకుని గురుగ్రహ పరివర్తన కాలంలో ఈ ప్రయత్నం చేయడం వలన మీకు విజయం అనేది లభిస్తుంది. మీరు విజయవంతంగా రెండవ ఉద్యోగానికి మారవచ్చు. ఇక ఈ సమయాన మీరు పనిచేసే చోట కొంత ప్రతిఘటించాలన్న కోరిక ఈ సమయాన కలుగుతుంది. దీనివలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది అందరూ సమ్మతించే విషయమైనప్పటికీ మీలో కొంత అహంభావం అనేది మేల్కొంటుంది. కాబట్టి మీరు చేసే పనిని అహంభావంతో కాకుండా అందరూ గౌరవించే విధంగా సానుకూలమైన కా కార్యాలయ వాతావరణం ఉండేట్టుగా మీరు ఈ పనిని సులభతరం చేసుకోవడం ద్వారా అందరి మన్ననల్ని పొందుతారు. మీకు కూడా ఎలాంటి హాని అనేది జరగకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు ప్రతిఘటించే ముందు మీ మంచి చెడు ఆలోచించుకొని చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక పదవ ఇంటిలో సంచరిస్తున్న బృహస్పతి మీ రెండవ, నాలుగవ మరియు ఆరవ ఇండ్లలో తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. ఇక రెండవ ఇంటిలో బృహస్పతి సంచరించడంతో మీ స్వరంలో మాధుర్యం పెరుగుతుంది. మీ యొక్క ఆలోచనాత్మక ధోరణితో మీరు మాట్లాడే మాటల వల్ల లాభాన్ని పొందుతారు. ఇక ఈ గురుగ్రహ ప్రభావం అనేది మీకు ఆకస్మిక ధనలాభ ప్రాప్తిని కల్పిస్తాడు. అలాగే మీ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆస్తి వారసత్వంగా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వారి యొక్క డబ్బు, ధనం అంటే ఏదో ఒక రూపంలో, నగల రూపంలో కానివ్వండి, ఏదో ఒక రూపంలో మీకు చెందే విధంగా గురుగ్రహం అనేది ప్రభావితం చేస్తాడు. అలాగే ఈ సమయంలో గురుగ్రహ ప్రభావంతో మీ కుటుంబం, మీ జీవితం అనేది గణనీయంగా అభివృద్ధి చెందుతుంది. మీ మధ్య అనురాగ అనురాగాలు అనేవి పెరుగుతాయి, అనుబంధాలు అనేవి వృద్ధి చెందుతాయి. అలాగే కుటుంబం చాలా ఆనందంగా ఈ సమయాన్ని గడపగలుగుతారు. అలాగే మీరు పది మందిలో మెప్పును పొందగలుగుతారు ఈ సమయాన. ఇక నాలుగవ ఇంటిపై బృహస్పతి యొక్క ప్రభావంతో ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. అలాగే కుటుంబ జీవితం ఆనందాన్ని ఇస్తుంది. ఇక గురుగ్రహం మీ తల్లిగారి యొక్క ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఆవిడ బాధపడుతున్నట్టయితే దాని నుండి ఉపశమనం అనేది కలుగుతుంది, లేదా పూర్తిగా తగ్గిపోయే అవకాశాన్ని కూడా కల్పిస్తాడు. సింహరాశి వారికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు ఈ సమయాన. అలాగే ఆస్తిని కూడా కొనుగోలు చేసుకునే అవకాశం ఇస్తాడు. ఇక ఆస్తి పాతదైనా దానిని మళ్ళీ తిరిగి నిర్మించుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తాడు. ఇక సింహరాశి వారికి ఆరవ ఇంటిపై బృహస్పతి యొక్క ప్రభావం వలన పోటీదారుల నుండి మీకు పనులలో కొన్ని ఆటంకాలనేవి ఎదుర్కొంటారు. మీ ఉద్యోగాలలో ఉన్నతాధికారుల యొక్క వ్యతిరేకత అనేది మీకు కలుగుతుంది. వ్యాపారంలో పోటీదారుల నుండి వ్యతిరేకత అనేది కలుగుతుంది. ఎంతటి పోటీ అనేది ఉన్నప్పటికీ, ఎంతటి వ్యతిరేకత అనేది ఉన్నప్పటికీ, ఎన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ చివరాఖరికి గెలుపు మీదే అవుతుంది. ఇది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ఈ సమయాన చాలా అధిక ఖర్చులు చేసే అవకాశం ఉన్నందున మీరు ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అనవసరమైన వాటిపైన ఖర్చు తగ్గించుకొని కొంత పొదుపు చేయడం ద్వారా ఈ సమస్య నుండి మీరు బయటపడవచ్చు. అలాగే కొత్త అప్పులు చేయకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఎందుకంటే ఈ అప్పుల వలన మీరు ఇంకా కష్టపడాల్సి వస్తుంది. గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన సింహరాశిలోని ఉద్యోగస్తులకు మొదట కొంత నిరాశాపరంగా ఉన్నప్పటికీ పోను పోను వీరికి మంచి ఫలితాలనేవి లభిస్తాయి. అంటే ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కానివ్వండి, అందరిలో గుర్తింపు కానివ్వండి లభిస్తుంది. అలాగే వీరికి మధ్యస్థమంగా కొంత ఇబ్బంది అనేది ఎదుర్కొంటారు. తమ ఉన్నతాధికారుల యొక్క తిరస్కరణతో కొంత సెలవులనేవి అధికంగా పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. పర్మనెంట్ కాని వారికి కొంత కష్టంతో కూడుకున్న పని అని చెప్పవచ్చు. పర్మనెంట్ అవుతుంది చివరాఖరికి. అలాగే ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వారికి ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తుంది. అంటే ఏదో ఒక ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. ఇక గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు, దైవ దర్శనాలు చేసుకుంటారు. ఇక ఎవరికైతే ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నారో వారు మరొక సంస్థకు మారాలనుకుంటే కొంత ఆలోచించి తమ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మారాల్సి ఉంటుంది. ఇక నూతన వాహన ప్రాప్తి అయితే కనిపిస్తుంది. ఇక విదేశాలలో ఎవరైతే వ్యాపారం చేయాలనుకుంటున్నారో లేదా ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళాలనుకుంటున్న వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. అక్కడికి వెళ్ళడంలో విజయాన్ని అయితే పొందుతారు. ఇక గురు గ్రహం అనేది వృషభంలో సంచరిస్తున్న కాలంలో సింహరాశిలోని రాజకీయ నాయకులను చూసుకున్నట్లయితే వీరికి మిశ్రమంగా ఫలితాలు అనేవి లభిస్తాయి. ప్రజలలో మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. వీరి కష్టాన్ని గుర్తిస్తారు. కానీ అధిష్టాన వర్గంలో కొంత వ్యతిరేకతను ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే వీరికి ఈ సమయాన పోటీ చేసినట్లయితే ఉన్నత పదవులైతే లభించవు, కానీ ఏదో ఒక పదవి అయితే లభిస్తుంది.
ఆర్థికంగా బాగున్నప్పటికీ అధిక ధన వ్యయం వలన కొంత ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇది చూసుకోవాల్సిన విషయం అయితే జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అధిక ఖర్చుల వలన మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు కాబట్టి అనవసరమైన వాటిపైన ఖర్చు చేయకుండా కొంత మీరు ఆచితూచి వ్యవహరించడం వలన ఈ ఇబ్బంది నుండి బయటపడవచ్చు. ప్రజలలో మీ పనికి గుర్తింపు లభించడం వలన, అంటే ప్రజాదరణ వలన మీకు పదవైతే లభిస్తుంది. ఇందులో అయితే ఎలాంటి సందేహం అయితే లేదు. కొంత కష్టపడాల్సి ఉంటుంది. ఇక గురుగ్రహం వృషభంలో సంచరించడం వలన సింహరాశిలోని కళాకారులకు కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మంచి మంచి అవకాశాలను పొందినప్పటికీ టీవీ, cinema రంగం వారికి కానివ్వండి, సాంకేతిక నిపుణులు కానివ్వండి, రచయితలు కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, వీరు మంచి అవకాశాలు లభించిన కొన్నింటిని చేజార్చుకునే అవకాశం అయితే ఉంది. అవి ముఖ్యమైనవి కావచ్చు కూడా. అవార్డులు లభించే విషయంలో కూడా మీకు కొంత అన్యాయం జరగవచ్చు. అయినప్పటికీ చివరాఖరికి విజయం మిమ్మల్ని వరిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీ నటనతో అందరినీ మెప్పించగలుగుతారు. ఇక గురుగ్రహం వృషభంలో సంచరించుతున్న సమయంలో సింహరాశిలోని వ్యాపారస్తులకి కొంత బాగుంటుందని చెప్పవచ్చు. అధిక లాభాలను ఆర్జించకపోయినా వారు ఆశించిన లాభాలైతే లభిస్తాయి. సిమెంట్, ఇసుక, ఇనుము వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే గృహ సంబంధమైన వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారికి మంచి లాభాలైతే లభిస్తాయి. అలాగే బంగారం, వెండి వ్యాపారస్తులకు కొంత లాభాలనేవి తగ్గవచ్చు. జైంట్ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారు తమ భాగస్వాములతో కొంత ఇబ్బందిని ఎదుర్కోవచ్చు. వారి మధ్య మనస్పర్ధల వలన కొన్ని ఇబ్బందులైతే ఎదురవచ్చు. ఇక్కడ మీరు కొంత ఓపికగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. వారిని అర్థం చేసుకోవడం వలన ఈ ఇబ్బంది నుండి బయటపడవచ్చు. మీ వ్యాపారాలలో వచ్చే ఆటంకాలను కూడా తొలగించుకోవచ్చు, ప్రయత్నించండి. ఇక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారికి నూతన కాంట్రాక్టులు కొన్ని లభించినా కొన్ని మాత్రం చేజారే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వీటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారికి భూమి అమ్మకాలు, కొనుగోలు చేసే విషయంలో వీరికి లాభాలైతే లభిస్తాయి. భూమి ధరలు పెరగడం వలన అధిక లాభాలను ఆర్జించే అవకాశం అయితే సింహరాశిలోని రియాల్టర్స్కి ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన సింహరాశిలో ఉన్న, అంటే గృహ నిర్మాణ సంబంధిత వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం అధిక లాభాలు కనిపిస్తున్నవి. మిగతా వారికి కొంత మిశ్రమ ఫలితాలను ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. జాగ్రత్త వహించండి. గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్న సమయాన సింహరాశిలోని విద్యార్థులకి చాలా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ఈ కాలంలో వీరు ఏ పోటీ పరీక్షలో పాల్గొన్నా కూడా ఉత్తీర్ణులవుతారు, మంచి ర్యాంకులను పొందగలుగుతారు. ఇక వీరికి చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. అలాగే విద్యార్థులకు జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఎవరైతే ఇంజనీరింగ్, మెడిసిన్ మెడిసిన్ లాంటి ఏవైతే ఉన్నాయో, పాలిటెక్నిక్ లాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిలో మంచి ర్యాంకులను పొందుతారు. అలాగే వారు కోరుకున్న చోట్ల సీట్లను కూడా పొందగలుగుతారు.
ఇక విదేశీ విద్యను అభ్యసించాలని ఎవరైతే విద్యార్థులు కోరుకుంటున్నారో వారికి ఇది అనుకూలమైన సమయం. వీసాలో ఎలాంటి ఆటంకాలున్నా తొలగిపోతాయి. విదేశీ విద్య అయితే వీరు అభ్యసించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇక గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్న సమయాన సింహరాశిలోని క్రీడాకారులను చూసుకున్నట్లయితే వీరికి మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. మంచి అవకాశాలను చేజార్చుకునే అవకాశం ఉంది. అది కూడా మీ మీ యొక్క నిర్లక్ష్యం అనేది దాంట్లో కనిపిస్తుంది కాబట్టి తప్పకుండా జాగ్రత్త వహించండి. విజయాలు మాత్రం లభిస్తాయి. మీరు ఏదైతే పాల్గొంటారో వాటిలో విజయాలు అయితే దక్కుతాయి. అంతగా నష్టాలైతే కనిపించట్లేదు. కాకపోతే అవార్డులు, రివార్డులు పొందడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొంటారు. ఇక గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంటలో అధిక లాభాలు అనేవి అందుకుంటారు. మంచి దిగుబడి వస్తుంది. అలాగే లాభాలను కూడా అధికంగా సంపాదించగలుగుతారు ఈ రెండవ పంటలో. సంపాదనతో పాటు ఖర్చులు కూడా అధికమవుతాయి కాబట్టి ఖర్చుల విషయంలో మీరు కొంత ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక కౌలుదారులకు కూడా మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నవి. ఇక ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వారి గృహంలో కొంత అశాంతి అనేది నెలకొనే అవకాశం ఉంది. చివరాఖరికి బాగుంటుంది, కానీ మీరు కొంత వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే చేపల చెరువులు, రేగల చెరువుల వారికి కొంత బాగుంటుంది. అలాగే పౌల్ట్రీ రంగం వారికి కొంత నష్టాలను చవిచూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన సింహరాశిలోని స్త్రీల విషయానికి వస్తే వీరికి కొంత మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. అంటే మొదటగా కొంత కుటుంబంలో విరోధాలు, చిన్న చిన్న మాట పట్టింపులు అనేవి ఏర్పడతాయి. అలాగే మీరు మీ మీ మాట నెగ్గుతుందా, వారి మాట నెగ్గుతుందా అనే విధంగా ఉంటుంది. సమస్యలను ఎదుర్కొంటారు. కానీ మీరు ఈ సమయం దాటగానే మీరు గురుగ్రహ పరివర్తన సమయాన మీ కుటుంబం కుదురుకుంటుంది. మీ మధ్యలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీ కుటుంబ అనుబంధాలు పెరుగుతాయి. తండ్రి గారి తల్లి గారి మధ్యలో అంటే మీతో మీతో మీ తల్లి గారు కానివ్వండి, తండ్రి గారితో కానివ్వండి ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మంచి అనుబంధం అనేది ఏర్పడుతుంది. అలాగే ఎవరైతే సింహరాశిలోని స్త్రీలు ఉద్యోగం చేస్తున్నారో వారికి బదిలీలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కుటుంబానికి దూరంగా ఉండి పని చేయాల్సి రావచ్చు. అలాగే ఆరోగ్య విషయంలో అంటే సింహరాశిలోని స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. కొంత ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అంటే డయాబెటీస్, బీపీ లాంటివి ఏవైనా ఉన్నట్లయితే వీటి నుండి కొంత ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక సింహరాశిలోని గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరికి ఆపరేషన్ ద్వారా డెలివరీలు అధికంగా జరుగుతాయి ఈ సమయాన. అలాగే పుత్ర సంతాన ప్రాప్తి పుత్ర సంతాన ప్రాప్తి అనేది అధికంగా కనిపిస్తుంది. వివాహం కాని స్త్రీలు ఏవైతే ఉన్నారో వీరికి వివాహం అవుతుంది. అంటే గురుగ్రహం మొదట ప్రవేశించిన మొదటి సమయం అంటే కొంత మొదట కొంత ఇబ్బంది పడినా గురుగ్రహ పరివర్తన కాలంలో వీరికి వివాహం అనేది జరుగుతుంది. మంచి జీవిత భాగస్వామి అయితే దొరుకుతారు. ఇక సింహరాశిలోని స్త్రీలు ఈ గురుగ్రహ సంచార సమయాన అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేయగలుగుతారు. విజయాలైతే వీరి సొంతమవుతాయని చెప్పవచ్చు. కొంత కష్టం అనేది మొదటగా జరుగుతుంది, కానీ వీరు చివరన విజయం వీరిదే అవుతుంది. అలాగే వీరు కొంతమంది వ్యక్తులతో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇక ఎవరైతే భార్యాభర్తలు విడిపోయి ఉన్నారో వారు మొదట కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నా చివరాఖరికి ఈ గురుగ్రహ సంచార సమయాన చివరలో కలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్న సమయాన సింహరాశి వారికి ఫలితాలను చూసుకున్నట్లయితే మొదట కొంత ఇబ్బందులను ఎదుర్కొన్నా చివరికి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది, ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది, విద్యార్థులకు విదేశీ విద్యలు లభిస్తాయి. అలాగే అందరి మన్ననలను, అందరి గుర్తింపును పొందుతారు. మీ యొక్క స్వరం ఏదైతే ఉందో, అంటే మీరు చెప్పే మాటలు అందరినీ మెప్పించగలుగుతారు. ఆ మాటల ద్వారా మీకు మెప్పు అనేది లభిస్తుంది, గౌరవం కూడా లభిస్తుంది. కా అయినప్పటికీ మీకు ఉన్న ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవి తొలగిపోవడానికి కొన్ని పరిహారాలు అయితే చేయవలసి ఉంటుంది. ఇక సింహరాశిలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగ స్థిరత్వం కోసం కానివ్వండి, ప్రమోషన్స్ కోసం కానివ్వండి, గురుగ్రహ స్తోత్రాలు పఠించవలసి ఉంటుంది. అలాగే గురువారం రోజున శనగలను దానం చేయడం ద్వారా మీకు జాతకరీత్యా ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇక గురువారం రోజున దత్తాత్రేయ స్వామికి కానివ్వండి, వరహామూర్తికి కానివ్వండి, దక్షిణామూర్తికి మీరు పూజలు చేయడం ద్వారా మీకు గురుగ్రహ యొక్క బలం అనేది లభిస్తుంది. అలాగే శివారాధన కూడా మీకు మంచి చేస్తుంది. కేతుగ్రహ ప్రభావం అనేది మీకు కొంత వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది కాబట్టి విష్ణు సహస్రనామాల పఠనం కూడా సింహరాశి వారికి మంచి చేస్తుంది. ఇక సింహరాశి వారికి రాశ్యాధిపతైన సూర్యుడిని ఆరాధించడం అంటే ఆదిత్య స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించడం కానివ్వండి, సూర్య నమస్కారాలు చేయడం కానివ్వండి, ప్రతిరోజు చేయడం వలన మీకు గ్రహ బలం అనేది పెరుగుతుంది. దీని ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఆటంకాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక సింహరాశి వారు ప్రతి గురువారం వీలైతే ఐదు గురువారాలు మీరు గురు బృహస్పతికి యొక్క మంత్రాన్ని పఠించడం వలన, అంటే గురుగ్రహం యొక్క మంత్రాన్ని ఓం బృహస్పతాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే ప్రతి గురువారం మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. ఏవైతే ఉద్యోగంలో సమస్యలను ఎదుర్కొంటున్నారో అవి తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా ఒడిదుడుకులను మీరు ఏవైతే ఎదుర్కొంటున్నారో అవి కూడా తొలగిపోతాయి. మంచి భవిష్యత్ అనేది ఏర్పడుతుంది, ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి గురువారం పఠించడానికి ప్రయత్నించండి. లేదా వీలు కాని వారు ఒక ఐదు గురువారాలను ఎంచుకొని ఆ గురువారాలలో ఈ మంత్రాన్ని శ్రద్ధతో పఠించడం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఇవండి గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్న సమయాన సింహరాశి వారికి కలిగే ఫలితాలు మరియు పరిహారాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.